Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను మీకు ఒక అద్భుతమైన చిట్కాను కూడా చెప్పడం జరిగింది. వాకుడు చెట్టు, నేలములక చెట్టు గురించి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన చిట్కా కూడా చెప్పడం అనేది జరిగింది. ఆ చిట్కాతో పాటుగా మీకు కంటిన్యూస్గా ఇంకొక 2-3 చిట్కాలు కూడా చెప్తానని చెప్పాను. అందులో ఇంకొక ఎక్సలెంట్గా పనిచేసేటువంటి ప్రాబ్లమ్కి పనిచేసేటువంటి వ్యాధి ఎలా నయం చేస్తుందన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా చాలా మంది కూడా Kidney Stones అంటే మూత్రపిండాల రాళ్ళతో చాలా మంది అది చిన్న వయసులోనే బాధపడుతున్నారు. ఒక్కొక్కరు 15, 20, 30 mm స్టోన్స్ దాకా కూడా పెంచుకోవడం అనేది జరుగుతుంది. అయితే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అయితే ఇవి రావడానికి గల ముఖ్య కారణాలు ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడము, అదేవిధంగా కలుషితమైన నీటిని ఎక్కువగా వాడడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా మందికి రావడం జరుగుతుంది. సో ఈ కాలంలో సహజమే అయినప్పటికీ చాలా మంది కూడా దీన్ని తగ్గించుకోవడానికి, లేదంటే బర్న్ చేయించుకోవడానికి, లేదు అంటే తీసివేసుకోవడానికి ఆపరేషన్స్ అని వేలకు వేలు, లక్షల లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. aayurvedamlo అతి చిన్న చిన్న చిట్కాల ద్వారానే ఎంత పెద్ద రాళ్ళైనా సరే ముక్కలు ముక్కలుగా పలగొట్టి బయటికి పంపించినటువంటి అద్భుతమైన ఔషధాలు ఎన్నో ఉన్నాయి. కాకపోతే చాలా మందికి తెలియక ఎక్కువగా భయపడిపోతుంటారు. ఫస్ట్ Kidney Stones అనగానే ఫస్ట్ భయపడిపోయి వెంటనే పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం, స్కానింగ్లు, టెస్టులు, ఈసీ అన్ని తీసేయించుకుని ఒక లక్ష 2 లక్షల దాకా ఖర్చు పెట్టేసుకొని వస్తారు. సో మళ్ళీ అవి వెంటనే మళ్ళీ తయారైపోతూనే ఉంటాయి. ఇది ఒక ప్రక్రియలా ఉంటుంది. సో Kidney Stones ఎప్పటికీ రాకుండా ఉండడానికి, వచ్చినటువంటి కిడ్నీ స్టోన్స్ని కూడా తగ్గించుకోవడానికి ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఆ చెట్టు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు చెప్పా కదా, ఇది నేల ములక చెట్టు, వాకుడు చెట్టు అని కూడా పిలుస్తుంటారు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటంటే కిడ్నీలో ఉన్న రాళ్ళను కూడా తుక్కు తుక్కుగా చేసినటువంటి అద్భుతమైనటువంటి పవరు ఈ చెట్టు యొక్క వేరుకు ఉంది. ఓకేనా, చూడండి, ఇది ఈ చెట్టు యొక్క వేరు, ఇలా పొడుగ్గా ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ నేల ములక వాకుడు చెట్టు యొక్క వేర్లను ఇక్కడ వరకు కట్ చేసి తీసుకొచ్చుకోండి. ఇక్కడ వరకు ఈ వేరుని కట్ చేసి తీసుకొచ్చుకోండి. తీసుకొని వచ్చిన తర్వాత దీనిని కొద్ది రోజులు మంచి ఎండలో ఎండబెట్టండి. అంటే మనం ఏం చేయాలంటే దీన్ని దంచి పొడిలాగా చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలి అని అంటే నేల ములక వేర్ల చూర్ణాన్ని మనం తయారు చేసుకోవాలి. ఇలా కనుక మనము ఈ నేల ములక చెట్ల యొక్క వేర్ల చూర్ణాన్ని తయారు చేసుకొని రోజుకు ఒక చెంచాడు మోతాదులో, ఉదయం పూట, అదేవిధంగా రాత్రి పూట పాలతో కానీ, తేనెతో కానీ, నీరుతో కానీ, లేదంటే మజ్జిగ పెరుగుతో కానీ ఏ విధంగా అయినా సరే తీసుకుంటూ రోజుకు కనీసం ఒక 4 లీటర్ల నీటిని కనుక మీరు తాగుతూ ఉన్నట్లయితే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే మీ స్టోన్స్ అనేది క్రమక్రమంగా కరుగుతూ కరుగుతూ పూర్తిగా మూత్రం ద్వారా బయటికి రావడం అనేది జరుగుతుంది. అంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి చెట్టు ఈ వాకుడు చెట్టు. దీనికి సంబంధించినటువంటి ఎన్నో అంటే విషయాలు కూడా నేను ఇంతకుముందు కూడా చదవడము, తెలుసుకోవడం అనేది కూడా డాక్టర్ గారి దగ్గర కూడా తెలుసుకోవడం, ప్రత్యక్షంగా కూడా కొంతమందికి మేము ఇవ్వడం అనేది కూడా జరిగింది. చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం, అంటే పూర్తిగా కంట్రోలింగ్ కాలేదు అన్నప్పటికీ వాళ్ళు చాలా వరకు కూడా అతి త్వరగానే అంటే 15 నుంచి 20-30 డేస్లోనే చాలా వరకు సగం పర్సెంట్ మా స్టోన్స్ అన్ని కరిగిపోయాయి సార్ అని చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి ఇలాంటి దొరకపోయినా కూడా మెడిసిన్స్ అనేవి ఆయుర్వేదం తయారు చేసిన మెడిసిన్స్ వాడడం వల్ల మీకు ఖచ్చితంగా 100 to 200% మేలు జరగడమే కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవడం, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ఉంచే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ చెట్టు మీరు చాలా చాలా చోట్లల్లో రోడ్ల పక్కన కానివ్వండి, గడిబొమ్మ దగ్గర ఇవి కనబడుతూనే ఉంటాయి. చాలా మంది పెద్దగా పట్టించుకోరు వీటిని. కాబట్టి ఈ చెట్టును గుర్తించండి. చూడండి, ఆకులు కానివ్వండి, దీని కాయలు అన్నీ కూడా ఇలా ఉంటాయి. గుర్తించండి. ఆకుల మీదనే ముళ్ళులు ఉంటాయి, కానీ తీసేటప్పుడు జాగ్రత్తగా ఉంచుకోండి. ముళ్ళులు శరీరంలో కనుక కుచ్చుకున్నట్టయితే చిన్న చిన్న తిమ్మిర్లు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా సాధనాలతో తీసి భద్రపరచుకొని శుభ్రం చేసుకొని ఎండబెట్టి దంచి పొడిలా చేసుకొని నిల్వ పెట్టుకొని వాడండి. ఖచ్చితంగా మీకు 15 నుంచి 20 రోజుల్లోనే మూత్రపిండాల్లో ఉన్నటువంటి అన్ని రాళ్ళు, అన్ని వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీనికి ఇంకా అంతేకాకుండా ఈ చెట్టు కూడా ఇంకా చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేసినటువంటి వ్యాధులు కూడా ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి మీకు తీయడం జరుగుతుంది. సో ఆ నెక్స్ట్ వీడియోలో మీకు ఈ చెట్టు నెక్స్ట్ ఇంకా ఎలాంటి వాటికి అద్భుతంగా పనిచేస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.